నమస్తే మౌలిక గారు.
నమస్తే తేజ గారు.
ఇవాళ మనం చూసుకుంటే వయసుతో సంబంధం లేకుండా చిన్నపిల్లల్లో కూడా స్ట్రెస్, డిప్రెషన్, యాంగ్జైటీలోకి వెళ్ళిపోతున్నారు. దీనికి అసలు కారణాలు ఏంటి? అంటే వయసుతో సంబంధం లేకుండా ఎందుకు అలా ఫీల్ అవుతున్నారు?
సో స్ట్రెస్, anxiety, depression ఇవి మూడు కూడా ఇంటర్లింక్డ్. సో ఫస్ట్ రీజన్ ఏంటి అంటే వాళ్ళు అనుకున్నది అంటే చిన్నప్పటి నుంచి ప్యాంపరింగ్ చేయడం కానీ లేకపోతే వాళ్ళు అనుకున్నది వాళ్ళకి ఇచ్చేయడం కానీ జరుగుతుంది. సో సర్టెన్ ఏజ్ వచ్చేటప్పటికి బయట ఉన్న ఎన్విరాన్మెంటల్ హ్యాబిట్స్ కానీ లేదంటే సోషల్గా మింగిల్ అవ్వలేకపోవడము, లేదంటే సోషల్గా ఉండే స్ట్రెస్, అలాంటి వాటి వల్ల ఏమవుతున్నారంటే ప్రతిదీ కూడా వాళ్ళు తీసుకోలేకపోతున్నారు. సో ఏదైనా కూడా పాజిటివ్ ఉంటేనే తీసుకుంటున్నారు, నెగిటివ్ ఉంటే తీసుకోలేకపోతున్నారు. అండ్ ఒక చిన్న కొంచెం ఎక్స్ ఎక్స్ట్రా వర్క్ అయినా లేదు అంటే ఏదైనా కొంచెం ఎక్కువ వర్క్ చేయాల్సి వస్తుంది, ఎక్కువ చదవాల్సి వస్తుంది పిల్లలు అయితే అది రీజన్. పెద్దవాళ్ళు ఏంటంటే ఎక్కువ వర్క్ చేయాల్సి వస్తుంది, ఓవర్లోడ్ అవుతుంది, లేదంటే రెండు మూడు థింగ్స్ కలిపి చేయడం, అలాంటప్పుడు కూడా స్ట్రెస్ ఫీల్ అవుతారు. ఇలా స్ట్రెస్ కంటిన్యూ అయ్యే కొద్దీ ఏమవుతుంది అంటే కొంచెం డిప్రెషన్లోకి కానీ యాంగ్జైటీలోకి కానీ వెళ్తారనమాట. సో anxiety, depression ఎప్పుడు కూడా కిడ్స్లో ఎక్కువ చూస్తాం మనం.
అవునవును.
సో వాళ్ళకి అనుకున్న విషయాలు జరగకపోవడము, లేదంటే వాళ్ళకి స్కూల్లో ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వడము, లేకపోతే ఇంట్లో వాళ్ళు అనుకున్నవి ఇవ్వకపోవడము, లేదా వేరే వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవడము పిల్లలు జనరల్గా.
అవును.
సో వాళ్ళకున్నది నాకు కావాలనుకోవడము, లేకపోతే నేను మంచి స్కూల్లో చదవాలనుకోవడము, ఇవన్నీను. సో వీటన్నిటి వల్ల వాళ్ళు ఏమవుతుందంటే ఉన్ అంటే వాటిని తీసుకోలేక వాళ్ళు యాంగ్జైటీకి
అంటే వాళ్ళకి కావాల్సిన థింగ్స్ లేక
వాళ్ళకి కావాల్సిన ఏదైనా కూడా వాళ్ళకి కావాలనుకున్నది దొరకాలి, దొరకకపోతే దాన్ని సాధించాలనేది ఒక వే ఉంటుంది కదా, ఆ వే తీసుకోవడం మానేసి నాకు లేదు కాబట్టి నేను ఎలా అయినా కూడా ఏదో రకంగా సాధించాలి అని. సో స్ట్రెస్ వల్ల అవుతుంది కొన్నిసార్లు, లేదంటే పేరెంట్స్తో ఫైట్ చేస్తారు, లేదు అంటే ఎవరైనా ఏమైనా అంటే కూడా తీసుకోలేరు.
అవును.
సో ఏదైతే ఆ బ్యాలెన్సింగ్ లేకపోవడం వల్ల సో వాళ్ళకి anxiety కానీ లేదంటే డిప్రెషన్కి కానీ వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇది ఒకటే రీజన్ కాదు, వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఉండే రీజన్స్ కూడా అయ్యి ఉండొచ్చు. సో చిన్నప్పటి నుంచి ఉన్న వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ, లేకపోతే వాళ్ళు పెరిగిన వాతావరణాన్ని బట్టి కానీ, లేదంటే వాళ్ళు pay for example alcoholic parents ఉన్నారనుకోండి, సో వాళ్ళని ట్రీట్ చేసే విధానం ఉంటుంది వేరే వేరేగా. సో బయట వాళ్ళతో కంపేర్ చేసుకుంటారు కిడ్స్ ఎప్పుడు కూడాను, వాళ్ళు హ్యాపీగా ఉన్నారా లేదా అనేది.
అవును అవును.
సో అలాంటప్పుడు కూడా వాళ్ళు అన్నిటిని తీసుకునే విధానం మారిపోతుంది. సో నేను అందరిలాగా లేను, లేకపోతే నాకేమీ రావట్లేదు, నాకేమీ దొరకట్లేదు, అంతే కంపారిజన్ వల్ల.
అంటే మెయిన్ కంపారిజన్ వల్ల. కంపారిజన్ వల్ల. ఓకే.
సో అలాంటప్పుడు కూడా కిడ్స్కి కొంచెం స్ట్రెస్ పెరుగుతుంది, anxiety వస్తుంది, సో DEPRESSION ఉంటుంది. అది కాకుండా ఎగ్జామ్స్ ఒక రీజన్ ఉంటుంది. సో ఫుల్ ఆఫ్ ప్రెషర్ ఉంటుంది పేరెంట్స్ దగ్గర నుంచి కానీ లేదంటే బయట నుంచి కానీ. అక్కడ కూడా కంపారిజనే, మా కిడ్ బాగా చదువుతున్నాడంటే మా కిడ్ బాగా చదువుతున్నాడని చెప్పుకోవాలి, అంతేగాని మన కిడ్కి ఎంతవరకు కెపాసిటీ ఉంది దాన్ని మనం ఇంప్రూవ్ చేద్దాం అనేది ఎక్కువగా ఆలోచించట్లేదు కదా పేరెంట్స్.
అవును అవును.
సో దానివల్ల కూడా అవుతుంది.
అంటే ఈ ప్రాబ్లమ్ని పిల్లోళ్ళైనా కానీ పెద్దవారైనా కానీ ఈ ప్రాబ్లం నుండి బయటికి రావాలంటే అసలు మెయిన్ చేయాల్సిందేంటి? ఫుడ్లో ఏమన్నా చేంజెస్ ఉంటాయా?
ఫుడ్లో చేంజెస్ ఉంటాయి, అలాగే మొత్తం ఓవరాల్గా లైఫ్ స్టైల్ లైఫ్ స్టైల్లో కూడా చేంజెస్ ఉండాలి. అంటే వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ మారాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో జనరల్గా ఖాళీగా ఉంటేనే ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. సో ఆ ఆలోచించకుండా ఉండడానికి ఎక్కువ థింగ్స్ని సెట్ చేసుకోవాలి. వాళ్ళు ఆ DEPRESSION నుంచి కానీ ఆ ANXIETY నుంచి కానీ బయటికి రావడానికి ఒక ప్లాన్ వేసుకోవాలన్నమాట. సో అంటే నేను ఏమేమి వర్క్స్ కంటిన్యూస్గా చేసుకోవాలి, నాకు అసలు ఏ గోల్ ఉంది, ఆ గోల్ని రీచ్ అవ్వడానికి నేనేం చేయొచ్చు ఇలా కూర్చొని డిప్రెస్ అయిపోకుండా అనేది. సో అలా ప్లాన్ వేసుకొని దాన్ని బయటకు రావడానికి మనం అన్ని యాక్టివిటీస్ని ప్లాన్ చేసుకోవచ్చు. అట్ the same time ఏమవుతుందంటే డిప్రెషన్లో కానీ యాంగ్జైటీలో కానీ ఫుడ్ కూడా చాలా వేరియేషన్స్ వస్తాయి. అంటే ఎక్కువ తినేస్తారు, యాంగ్జైటీలో ఉన్నారనుకోండి ఎక్కువ తినేస్తారు కిడ్స్ కానీ లేదంటే పెద్దవాళ్ళైనా కూడా. మనకి స్ట్రెస్ ఎక్కువ ఉందంటే ఏం తింటున్నామో తెలియకుండా తినేస్తాం అనమాట, ఎంత తింటున్నామో కూడా తెలియదు. కొంతమంది ఏం చేస్తారంటే మొత్తానికి తినడం మానేసి ఫుడ్ మీద కోపం చూపించినట్టుగా చేస్తారు. సో రెండు వర్షన్స్ ఉంటాయి. మోస్ట్లీ అందరూ కూడా ANXIETY డిప్రెషన్లో ఉన్న వాళ్ళు ఎక్కువ ఫుడ్ తీసుకోవడము, దానివల్ల ఓవర్ వెయిట్ అవ్వడము, ఇవన్నీ కూడా రిలేటెడ్గా ఉంటాయి. సో ఎక్కువ జంక్ ఫుడ్ని ఇష్టపడతారు, ఆయిలీ ఫుడ్ని ఎక్కువ తీసుకోవాలనుకుంటారు, చాక్లెట్స్, షుగరీ థింగ్స్ అన్నీ కూడా వాళ్ళకి కొంచెం రిలీఫ్ని క్రియేట్ చేస్తుంది అనమాట. సో అందుకని అలాంటివి తీసుకోవడానికి ఇష్టపడతారు. కానీ దాన్ని తగ్గించుకోవడానికి ఏం చేయాలి అంటే మనం ఒక ప్లాన్ని రెడీ చేసుకుంటున్నాం కదా, అలాగే ఒక హెల్దీ బ్యాలెన్స్డ్ డైట్ కూడా తీసుకోవాలి. సో దాంట్లో ఎక్కువ ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఉండేలా చూసుకోవాలి. అంటే ఫ్రెష్ ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ ఏమవుతుందంటే మనకి సెటిల్ చేస్తుంది బాడీని. వాటర్ కంటెంట్ కూడా ఎక్కువ తీసుకోవాలి.
అంటే డైలీ ఎన్ని లీటర్ వాటర్ తాగాలి?
అది depending on person to person. జనరల్గా అడల్ట్స్కి అయితే మనం two to three litres minimum తీసుకోవాలని చెప్తాము. ఓకే, కిడ్స్ కూడా ఇప్పుడు కిడ్స్ ఏజ్ని బట్టి డిపెండ్ అయ్యి ఉంటుంది. కొంచెం అడాల్సెంట్ ఏజ్లో ఉన్నారు అలాంటి వాళ్ళు అయితే మాత్రం టూ లీటర్స్ మినిమం అయితే తీసుకోవాలి. అది కూడా తీసుకోకుండా వన్ లీటరో లేదంటే గుర్తొచ్చినప్పుడు వాటర్ తాగడమో అలాంటి అలా చేస్తే కూడా మనకి బాడీ ఏంటంటే ఎనర్జీని ఇవ్వదు, ఫెటీగ్గా ఫీల్ అవుతుంది. సో అప్పుడు కూడా ఈ ANXIETY డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి అది కొంచెం బ్యాక్ డ్రాప్ అనమాట. సో ఎక్కువ వాటర్ తీసుకోవడం, మెడిటేషన్ చేయడం, ఫిజికల్ యాక్టివిటీ చేయడం, సో గుడ్ ఫుడ్ తీసుకోవడం, బ్యాలెన్స్డ్ ఫుడ్ తీసుకోవడం, అలాంటివన్నీ చేయడం వల్ల ఈ ANXIETY నుంచి కానీ DEPRESSION నుంచి కానీ త్వరగా బయటికి రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఫిజికల్ యాక్టివిటీస్ మనం ఏమేం చేయాలి?
ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు అనుకోండి ఎక్కువగా ఇంట్లోనే ఉంటారు, వీడియో గేమ్స్ లేకపోతే టీవీ స్క్రీన్ టైమ్స్ ఇవన్నీ ఎక్కువ ఉంటున్నాయి. సో అలా కాకుండా వాళ్ళని కొంచెం పార్క్కి తీసుకెళ్ళడమో లేదంటే ఏమైనా ప్లే స్టేషన్కి తీసుకుని వెళ్ళడమో, అవుట్డోర్ గేమ్స్ ఎక్కువ ఆడించడము. సో వాళ్ళతో పేరెంట్స్ కూడా టైం స్పెండ్ చేయాలి. సో టైం స్పెండ్ చేయకుండా మనం కిడ్ని మనం అసెస్ చేయకుండా మనం ఏమీ కూడా దాంట్లో రిజల్ట్స్ తీసుకురాలేము. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ కిడ్ యాంగ్జైటీలో ఉన్నాడా డిప్రెషన్లో ఉన్నాడా అనేది కూడా చాలా మంది పేరెంట్స్కి తెలియకపోవచ్చు.
అలా ఉండే కిడ్స్ని ఏంటంటే ఫస్ట్ అనలైజ్ చేసుకుని పేరెంట్స్ ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకుంటూనే వాళ్ళకి ఎక్కువగా వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ బయట కూడా కలిసేలాగా చేయాలి.
హ్మ్. హ్మ్.
సోషల్గా కూడా సోషల్ బిహేవియర్ కూడా బాగుండేలాగా చేయాలి. పార్క్ తీసుకుని వెళ్ళి టైం స్పెండ్ చేసి వాళ్ళు ఆడడము, లేకపోతే ఇంట్లో అపార్ట్మెంట్లో ఉన్నారనుకోండి, అపార్ట్మెంట్లో ఉండే పిల్లలతో కలిసి ఆడిపించడము, షేరింగ్ నేర్పించడము, ఇవన్నీ చేయడం కూడా వాళ్ళకి హెల్ప్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అదే పెద్దవాళ్ళు అనుకోండి, ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఏంటంటే వాకింగ్కి వెళ్ళమంటేనే కూడా అసలు టైం లేదు అని అంటున్నారు.
హ్మ్. టైం లేదు. అవును.
సో అలాంటి టైం కూడా మనం తీసుకోలేకపోతే మన హెల్త్ కోసం మనం కేర్ చేయలేనట్టే కదా.
అవును.
సో కొంచెం అట్లీస్ట్ ఒక twenty minutes to thirty minutes walk చేయడం. ఒకవేళ అప్పటికి మీకు టైం లేదు, ఫోన్ అయితే రోజు మాట్లాడుతూనే ఉంటాం కదా, అలా రోజు ఫోన్ మాట్లాడుతున్నప్పుడన్నా మీరు వాక్ చేస్తూ మాట్లాడచ్చు.
అవును. ఓకే.
సో ఇంట్లోనైనా కూడా కొన్ని ఎక్సర్సైజెస్ అనమాట.
హ్మ్. ఓకే.
సో తినేటప్పుడు పైనే కూర్చొని తినకుండా కింద కూర్చొని తినడము, లేకపోతే ఏమైనా స్మాల్ స్మాల్ మూమెంట్స్ చేసుకోవడం ఇంట్లోని.
హ్మ్. ఓకే.
జనరల్గా అయితే యోగా కానీ, వాకింగ్ కానీ, రన్నింగ్ కానీ ఇలాంటివన్నీ కూడా చేస్తే ఈ డిప్రెషన్లోని యాంగ్జైటీలోనే ఉన్నప్పుడు స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి కదా, అవన్నీ కూడా కొంచెం తగ్గి లెవెల్స్ తగ్గి మనకి కొంచెం రిలాక్సేషన్ ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అలా కాదు అవేమి చేయలేను అనుకుంటే ఇంట్లోనే కొన్ని స్మాల్ స్మాల్ ఎక్సర్సైజెస్ చేసుకోవడం, ఫ్లెక్సిబుల్ ఎక్సర్సైజెస్ చేసుకోవడము, ఫోన్ మాట్లాడుతున్నప్పుడు కానీ లేకపోతే ఏదైనా పని చేస్తూ ఉన్నప్పుడు కానీ అటు ఇటు తిరుగుతూ ఉండడము.
హ్మ్.
ఇంట్లో కూడా యాక్టివిటీ చాలా తక్కువ ఉంటుంది ఇప్పుడు.
ఆ! అవును.
సో ఇలా రెగ్యులర్గా వాకింగ్ అనేది ఉండేలాగా చూసుకోవాలి.
ఓకే.
సో ఈ రెండిటి వల్ల కూడా మనకి డిప్రెషన్ కానీ యాంగ్జైటీలోంచి కానీ కొంచెం రిలీఫ్ ఉంటుంది.
ఇప్పుడు ఈ anxiety నుండి గాని, DEPRESSION నుండి గాని బయటికి రావాలంటే ఏ, మనకి స్లీప్ అనేది కూడా కీ రోల్ ప్లే చేస్తుందా?
ప్లే చేస్తుంది తేజ.
హ్మ్.
ఎందుకు అంటే ఇప్పుడు వాళ్ళకి ఎక్కువ డిప్రెషన్లో ఉండేవాళ్ళు ఎక్కువ నిద్రపోతూ ఉంటారు, కొంతమందికి నిద్ర పట్టకుండా ఉండేవాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
సో వీళ్ళందరూ ఏం చేస్తారంటే స్క్రీన్ టైంని పెంచుకుంటారు, లేకపోతే నైట్ పడుకోకుండా ఉండడానికి ట్రై చేస్తారు.
హ్మ్.
ఓకే, సో అలాంటప్పుడు వాళ్ళకి ఇంకా ఇంకా ఎక్కువ స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి.
ఓకే.
స్లో స్లీప్ లేకపోతే ఆటోమేటిక్గా బాడీ రెస్ట్లెస్ అయిపోతుంది కదా.
అవును.
సో దానివల్ల కూడా వాళ్ళ మూడ్ చేంజెస్ కానీ బిహేవియరల్ చేంజెస్ కానీ ఉంటాయి.
హ్మ్.
సో అవన్నీ తగ్గించడానికి ఏంటి అంటే మనం ఎక్కువ స్లీప్ ఉండేలాగా చూడాలి. ఒక
ఎక్కువ స్లీప్ అంటే ఎన్ని అవర్స్ ఉండేలాగా?
వాళ్ళకి minimum six to eight hours, ఆ స్లీపింగ్ అవర్స్ కూడా వాళ్ళకు ఉండవు mostly.
హ్మ్.
Okay, so minimum six to eight hours sleep తీసుకుంటే బాగుంటుంది. కొన్నిసార్లు డాక్టర్ ఏం అడ్వైస్ చేస్తారంటే కొన్ని స్లీప్ మెడిసిన్ కూడా అడ్వైస్ చేస్తారు. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంటేనే అది వాడాలి.
అవును.
మనకి స్ట్రెస్ ఉంది కదా అని మనం తీసేసుకోకూడదు, దానివల్ల ఉండే సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి.
హ్మ్.
సో ఆ ఎయిట్ టు టెన్ అవర్స్ స్లీప్ని కూడా డాక్టర్ అడ్వైస్ చేస్తారు. కొన్ని మెడిసిన్స్ వాడుతున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డిప్రెషన్లో కానీ యాంగ్జైటీలో ఉన్నప్పుడు కానీ యాంటీ డిప్రెసెంట్స్ ఇస్తారు డాక్టర్స్.
హ్మ్.
సో దానివల్ల మనకి ఎక్కువ స్లీప్ కూడా ఉంటుందన్నమాట.
హ్మ్. ఓకే.
సో అలాంటప్పుడు డాక్టర్ కూడా అడ్వైస్ చేస్తారు, ఓకే మీకు eight to ten hours sleep కూడా ఉంటుంది, సో don't worry, మీకు వెయిట్ గెయిన్ ఉన్నా కూడా పర్వాలేదు కానీ పడుకోండి ఫస్ట్ అని చెప్పి.
హ్మ్.
సో అలాంటి వాళ్ళు ఏంటంటే కొంచెం ఎక్కువగా నిద్రపోతూ ఉంటారు. అది కూడా మంచిదే బాడీకి.
Thank you Moulika గారు.
Thank you Teja.
చాలామంది మీ అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తారు. మీ అపాయింట్మెంట్ కావాలి అంటే ప్రాసెస్ ఏంటండి?
తేజ, ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మా టీం వాళ్ళు వాళ్ళని గైడ్ చేస్తారు.
ఒకవేళ మేడం అపాయింట్మెంట్ కనుక కావాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవుతే మేడం టీం మిమ్మల్ని గైడ్ చేస్తారు. Thank you.